ఎట్టకేలకు telangana లో ఉచిత చీరల పంపిణీకి సంబంధించి ముహూర్తం అయితే ఫిక్స్ అయింది. సో telangana లో ఒక్కొక్కరికి రెండు ఉచిత చీరలు అయితే పంపిణీ అయితే చేస్తామన్నారు కదా. ఈ రెండు చీరలకు సంబంధించి ఇప్పటి వరకు ఎప్పుడు ఇవ్వాలా ఎప్పుడు ఇవ్వాలని చెప్పేసి కన్ఫ్యూజన్ అయితే అయ్యేవారు. ఇప్పుడు దీనికి సంబంధించి అఫీషియల్ డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఆ డేట్లో రెండు చీరలు అయితే ఇవ్వబోతున్నారు. అసలు ఎప్పుడు ఇవ్వబోతున్నారు ఏంటనేది అయితే ఇప్పుడు మనకి ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మీరు చూడొచ్చు, పంద్రాగస్టు పంద్రాగస్టు రోజున చీరల పంపిణీ ప్రారంభం. telangana లోని మహిళా స్వయం సహాయక సంఘాలకు ఉచిత చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఏర్పాట్లు చేయాలని చేనేత శాఖను కూడా ఆదేశించింది. రాష్ట్రంలో బతుకమ్మ చీరల పథకం రద్దు చేసి దాని స్థానంలో స్వయం సహాయక సంఘాల్లోని మహిళా సభ్యురాలకు ఏటా రెండేసి ఉచిత చీరలు అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే చెప్పారు. దీనికి అనుగుణంగా చేనేత జౌళి శాఖ సన్నాహాలు చేపట్టింది. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ దీనికి అవసరమైన మూడు వందల పదకొండు కోట్లను కేటాయించింది. రాష్ట్రంలో అరవై మూడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది మహిళా సంఘాలు సభ్యులు ఉన్నారు. వారికి ఏటా రెండేసి చీరల చొప్పున మొత్తంగా ఒక కోటి ఇరవై ఏడు లక్షల డెబ్బై రెండు వేల పాలిస్టర్ చీరలను మరమగ్గాల ద్వారా ఉత్పత్తి చేయాలన్నమాట. అయితే సిరిసిల్ల తదితర ప్రాంతాల్లో కార్మికులకు తయారీ ఆర్డర్లు అయితే ఇచ్చారు. ప్రస్తుతం ఉత్పత్తి వేగంగా సాగుతుంది. జూలై వరకు చీరలు సిద్ధం కా కానుండగా వాటి పంపిణీని ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. అయితే ఆ రోజున రాష్ట్ర వ్యాప్తంగా సెర్ఫ్ ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమాన్ని చేపడతారు. జెండా వందనం ముగిసిన తర్వాత జిల్లా కేంద్రాలు, మండలాలు, గ్రామాలు, పురపాలక ప్రాంతాల్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు తదితరుల అధికారుల ద్వారా ఘనంగా చీరల పంపిణీ అయితే ప్రారంభిస్తారన్నమాట. ప్రభుత్వం నిర్ణయించిన రెండు చీరల్లో ఒకటి ఆగస్టు నెలలో ఇస్తారు. రెండో చీరను వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటిలోపు అయితే పంపిణీ చేస్తారనమాట. సో ఈ విధంగా సంక్రాంతి లేదా ఉగాది రోజున రెండో చీర అయితే పంపిణీ చేయాలని భావిస్తున్నారు. సో ఆగస్ట్ పదిహేనో తారీఖున ఒక చీర అయితే పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.